Hello friends, అందరికీ నమస్తే. నేను మీ Kaveri. Welcome back to Bigg Boss Blasters. So ఈ రోజు అప్డేట్తో అయితే నేను మళ్ళీ మేము ముందుకు వచ్చేసిన. అదేంటంటే ఇక ఆల్మోస్ట్ నిన్న నైట్ అయితే టాస్క్ మిడిల్లోనే అయిపోయినుండే ఈ ఎపిసోడ్. సో ఇంకా టాస్క్ మట్టుకి మనం చూసుకున్నట్టయితే ఈ టాస్క్ విన్నర్స్ అంటే ఎండ్ వరకు కూడా రాము రాథోడ్ అండ్ శ్రీజ వీళ్ళిద్దరు ఉండే. ఇక లాస్ట్ వరకు రాము రాథోడ్ అయితే చాలానే పేషెన్సీతో ఉండడం జరిగింది. సో ఇక ఆ పేషెన్సీతో ఉన్నాడు. లాస్ట్కి ఇంకా వాళ్ళు ఆ కింద రోప్ ఎవరైతే తీసేసినారో ఆ రెండు రోప్స్ తీసేసరికి అయితే ఆయన కొంచెం లోగా ఫీల్ అయిపోయినాడు. అండ్ ఆయన పేషెన్సీ లెవెల్స్ ఇంకా ఎవ్వరు కూడా కంట్రోల్ చేయలేకపోయినారు. ఆయన అయితే మొత్తం డ్రాప్ అయిపోయినాడు. ఇంకా నా వల్ల కాదు అని చెప్పి ఆయన కిందకి దూకేయడం జరిగింది. సో ఇంకా ఇక్కడ ఉన్నది శ్రీజ అండ్ రాము వీళ్ళిద్దరు కాబట్టి ఇంకా రాము రాథోడ్ అయితే డ్రాప్ అయిపోయిన తర్వాత మిగిలింది శ్రీజ ఒక్కతే కాబట్టి శ్రీజ అండ్ సంజయ్ వీళ్ళిద్దరు అయితే ఈరోజు టాస్క్ విన్నర్స్గా మనం చూసుకున్నాము. ఈరోజు టాస్క్ విన్ అయినందుకు ఇంకా సంజన కూడా శ్రీజ ఏమని అనౌన్స్ చేసిందంటే, నేను ఒకవేళ విన్నర్ కాకపోయినా కానీ నువ్వు ఇక్కడ ఇక్కడ మా అందరికీ మీరు పెద్ద ఉన్నారు కాబట్టి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని శ్రీజ కూడా చెప్పడం జరిగింది. బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయిన రోజు నుండి కూడా నేను చూస్తున్నాను, అసలు డే వన్ నుండి శ్రీజ అండ్ ఈమె సంజన వీళ్ళిద్దరు కూడా అసలు ఒక్కోళ్ళ మీద ఒక్కోళ్ళు మస్తు ఆర్గ్యుమెంట్స్ అనేటివి నడిచినాయి. కానీ ఇక ఈరోజు ఒక నిన్న అండ్ ఈరోజు ఎపిసోడ్ టూ డేస్ ఎపిసోడ్ నుండి చూసుకుంటే ఈ శ్రీజ కూడా కొంచెం సంజనతోని సంజన గారు అని చెప్పి ఆమెకు కూడా కొంచెం రెస్పెక్ట్ఫుల్గానే మాట్లాడుతుంది. అండ్ ఇంకా శ్రీజకి సంజన అయితే మరీ చిన్న పాపలాగా ఇంకా శ్రీజ విన్ అయిందని చూసేసరికి ఇంకా ఆమెను ఎత్తుకొని తిప్పడము చాలా అంటే ఒక ఫ్రెండ్తో ఎట్లా మూవ్ అవుతారో అట్లా మూవ్ అవుతున్నాయి. కానీ నిన్నటి వరకు మనం చూసుకుంటే మాత్రం మొత్తం ఇద్దరికి ప్రతి దాంట్లో ఇద్దరు కూడా పాయింట్అవుట్ చేసి ఈమె మీద ఆమె, ఆమె మీద ఈమె కంప్లైనింగ్ జరిగింది. కానీ నిన్న వన్స్ కన్ఫెషన్ రూమ్కి బిగ్ బాస్ ఈమెని సంజనాని పిలిచి చెప్పిన తర్వాత ఎందుకో శ్రీజ కొంచెం చేంజ్ అయినట్టయితే నాకు అనిపించింది. సో ఇక వీళ్ళిద్దరు అయితే అట్లా బాగానే ఒక కోఆర్డినేషన్తో అయితే ఉన్నారు. ఇక టాస్క్ అయితే సంజన అండ్ శ్రీజ వీళ్ళిద్దరు విన్ అయినారు. ఇక బిగ్ బాస్ కూడా సంజనని చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. ఏమని అంటే మీరు మేము మొత్తము మీ మీ హ్యాండ్ ఓవర్లో పెట్టినందుకు మీరైతే అక్కడ ఉన్న వర్క్స్ అన్నీ కూడా బాగానే ఫినిష్ చేస్తున్నారు అని చెప్పి బిగ్ బాస్ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. సో ఇంకా ఈరోజు అయితే ఇక్కడ సిచ్యువేషన్ మొత్తం కూడా కొంచెం కూల్గానే ఉండే. ఇక వ్యూవర్స్ అయితే ఆ ప్రోమో మన ప్రోమో చూసి కొంచెము సిచ్యువేషన్ మొత్తం కొంచెం హాట్ హాట్ గుండెలాగా ఉంది, గొడవలు అయ్యేలాగా ఉన్నాయి అని అయితే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కానీ అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే పెట్టుకున్నారో కొంచెం ఇదైతే ఈరోజు ఎపిసోడ్ అయితే టోటలీ పాజిటివ్గానే జరిగిపోయింది అని చెప్పుకోవచ్చు మనము. సో ఇప్పుడు నెక్స్ట్ ఈ వీక్ ఎవరైనా ఎలిమినేట్ అయ్యే వాళ్ళు ఉన్నారు అంటే మనకి ఇంకా అది సో రోజు చెప్పిన పాయింటే గైస్, ఎవరు అనేది మనకి ఎండ్ వరకు కూడా తెలియదు. సో వన్స్ మనము కొంచెం ఇంకా కొన్ ఇంకా కొన్ని డేస్ అయితే మనకి ఎవరు ఉంటారు ఎవరు వెళ్తారని కొంచెం మనం కూడా ఓపెన్గా మాట్లాడుకోవచ్చు. సో అప్పటి వరకు అయితే మనం కూడా ఏం చెప్పలేము. సో ఇప్పుడైతే సిచ్యువేషన్ కొంచెం కూల్గానే ఇంకా నడుస్తుంది కాబట్టి మళ్ళీ ఇంకా ఏమైనా ఇలాంటి అప్డేట్స్ ఇంకేమైనా ఉంటే నేను మళ్ళీ మీ ముందుకి రేపు రేపటి ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching.